JANAGALAM NEWS కి స్వాగతం.
విచారణ చేపట్టాలి ఆర్జేడీతో, విచారణ చేపట్టాలి ఆర్జేడీ గారితో. మున్సిపల్ కమిషనర్ గారిపైన సమగ్రమైన విచారణ, మున్సిపల్ కమిషనర్ గారిపై సమగ్రమైన విచారణ, మున్సిపల్ కమిషనర్ గారిపై సమగ్రమైన విచారణ. సోదరి సోదరుమల్లారా, ఈరోజు మున్సిపల్ కార్యాలయం ముందు ఈ యొక్క నిరసన కార్యక్రమం చేయడం జరుగుతూ ఉంది. ప్రధానంగా పట్టణంలో నెలకొన్న సమస్యలు, ఈరోజు ప్రజా ఆరోగ్యం పూర్తిగా క్షీణించిపోతా ఉంది. దీనికి ప్రధాన కారణము పారిశుద్ధ్యము, ఒక పక్క నీరు. పారిశుద్ధ్యం పూర్తి అధ్వానంగా ఉంటా ఉంది. ఎక్కడ చూస్తే అక్కడ కాలువలో పేరుకుపోతున్నాయి, ఎక్కడ చూస్తే అక్కడ కుప్ప తెప్పలుగా పడి ఉంటుంది. చాలా దుర్వాసనతో ప్రజలు అనేక మంది ఇబ్బందులు పడుతూ అనారోగ్యానికి గురవుతున్నారు. కానీ ఇక్కడ కార్మికుల సంఖ్యను పెంచి ఈ పారిశుద్ధ్యాన్ని మెరుగుపరచాల్సిన అవసరం ఉంది. వీటిపైన గతంలో అనేక సార్లు కూడా అధికారుల దృష్టికి తీసుకురావడం జరిగింది. కానీ ఇంతవరకు సమస్యలు కొన్ని పరిష్కారం కాని అనేకంగా ఉంటున్నాయి. అదేవిధంగా రోడ్లు రోడ్లు కాలువలు, ఏనాడో వేసిన రోడ్లు కాలువలు ఉన్నాయి, అవి కూడా పూర్తిగా శిథిలాస్థితిలో ఉన్నాయి. ఆ ప్రాంతంలో కూడా రోడ్లు కాలువలు వేయాలని చెప్పేసి డోర్ నంబర్తో సహా వ్రాతపూర్వకంగా కూడా రాసుకురావడం జరిగింది. వీటిని అధికారులు వారు వెంటనే పరిష్కరించాలని చెప్పేసి కోరుతున్నాం. అదేవిధంగా మంచినీరు, ఈరోజు మంచినీరు చూస్తా ఉంటే కుళాయిల్లోన ఎర్రగా నీళ్లు వస్తున్నాయి. ఆ నీళ్లు తాగలేని పరిస్థితిలో ఉంటున్నారు. మరి నీళ్లు ఫిల్టర్ చేస్తున్నారా లేదా అర్థం కాని పరిస్థితి. ప్రజలందరూ ఆవేదనతో ఇబ్బందితో గురవుతున్నారు. ఈ నీళ్లు తాగాలా వద్దని ఆందోళన చెందుతున్నారు. వీటిపైన కూడా మున్సిపల్ అధికారులు, మున్సిపల్ ఎట్లా మున్సిపల్ కమిషనర్ పట్టించుకునే పరిస్థితి లేదు. ప్రజా సమస్యలు అంటే ఆయనకు పట్టవు, ప్రజా సంఘాల నాయకులంటే నిర్లక్ష్యము, ప్రజలంటే చిన్నచూపు. మొన్న కూడా పత్రికల్లో వచ్చింది, ఒక ప్రధాన పత్రికలో, ఆయన కమిషనర్ గారు ఇక్కడ ఏ విధంగా ప్రవర్తిస్తున్నారు కార్మికుల పట్ల, ప్రజా సంఘాల పట్ల. ప్రజా సంఘాలు ఒక పక్క వచ్చేసి వింతపత్రం ఇస్తా అంటే ఒక పక్క సంతకాలు చేసుకుంటూ ఇంకో పక్క వింతపత్రం తీసుకుంటున్న పరిస్థితి. అవును, ప్రజా సంఘాలతో, ప్రజా సంఘాల నాయకులతో, ప్రజలతో చర్చించి ఏం సమస్యలు పరిష్కరించి అనే వైపు ఆలోచన లేదు కమిషనర్ గారికి. ఎంతైనా సరే ఆయన ఆలోచన విధానం వేరు. గతంలో ఆయన చేసొచ్చిన చోటు కూడా అనేక సమస్యలు, ఆరోపణలు ఆయన మీద ఉన్నాయి, వార్తలు కూడా వచ్చాయి. కానీ అటువంటి కమిషనరు ప్రజా పట్టణానికి అభివృద్ధికి ఆటంకంగా ఉన్నటువంటి మున్సిపల్ కమిషనర్ కూడా ఇక్కడ ఉండకూడదు అని చెప్పేసి, అంటే సమగ్రమైన విచారణ, మన పత్రికలో వచ్చిన ఆధారంగా సమగ్రమైన విచారణ చేసి ఆర్జీడీ గారి ద్వారా విచారణ చేపట్టాలా, చేసి అతనిపైన శాఖాపరమైన చర్యలు తీసుకోవాలా. ఈరోజు మున్సిపల్ కమిషనర్ గారు ఉంటున్నారంటే ప్రజలు వచ్చిన చెల్లించిన పన్నుల ద్వారానే ఈరోజు వాళ్ళ జీతాలు కూడా తీసుకుంటున్నారు. కానీ ఆ ప్రజా సమస్యల్ని, ఆ యొక్క ప్రజాప్రతినిధుల్ని, కౌన్సిలర్లు కూడా లెక్క చేయలేని పరిస్థితి. మరి ఇంత దారుణంగా ఇంత ఇదిగా ఆయన ఎవరు అండ చూసుకొని ఆ రకంగా చేస్తున్నాడో విచారణ కూడా తేలాల్సిన అవసరం ఉంది. దీని పట్ల ఇక్కడ పాలక పార్టీలు ఉంటున్నాయి, అదేవిధంగా ప్రతిపక్షంలో ఉంటూ ఉన్న వాళ్ళు ఉంటున్నారు. మరి మున్సిపల్ కమిషనర్ గారు ఆ విధంగా ప్రవర్తిస్తా అంటే వీళ్ళందరూ ఏమి చేస్తున్నారు అనేది కూడా ప్రశ్నార్థకంగా మిగిలిపోతా ఉంది. అందుకోసం సిపిఎం పార్టీగా మేము పూర్తిగా తీవ్రంగా మనం వచ్చిన పత్రికల్ని ఆధారంగా చేసుకొని గతంలో కూడా మేము చూసాం కూడా, ఆయన చేస్తున్న తీరు, అతను మాట్లాడుతున్న తీరు కూడా అతని కమిషనర్ గారి పైన ప్రత్యేకంగా విచారణ, సమగ్రమైన విచారణ జరిపి యాక్షన్ చర్యలు తీసుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. వీటితో పాటు ప్రజా పట్టణంలో అనేక సమస్యలు ఉన్నాయి. వాటితో పాటు కూడా ప్రధానంగా ఇప్పుడు రైల్వే ప్రాంతంలోకి వెళ్ళే గోడలు పూర్వం నుంచి ఉన్నాయి. ఆ గోడల్ని ఇప్పుడు ఉన్న ఫలానా మూసేశారు. వాటిపై వాటిపైన కూడా అనేక సార్లు ఆందోళన చేశాం. అప్పటికప్పుడు కొంతవరకు మార్గం తీస్తారు, మరి మూసేస్తున్నారు. దీనివల్ల పూర్వం నుంచి ఉన్న రోడ్లు మూసేయడంతో అక్కడున్న విద్యార్థులు, ఉద్యోగులు, రైల్వే స్టేషన్కి వెళ్ళే వాళ్ళు అనేక మంది కూడా అనేక ఇబ్బందులకు గురి కావడం జరుగుతుంది. మళ్ళీ పట్టణానికి నడిబొడ్డున ఉన్న రైల్వే ప్రాంతం, రైల్వే సంబంధించిన అధికారులు గోడలు మూసేస్తుంటే మనం ఎందుకు ఊరికే ఉంటున్నాం? వాళ్ళతో మాట వాళ్ళకి మనకి సత్సంబంధాలు ఉన్నాయి. వాళ్ళతో మాట్లాడి ఆ గోడలను తొలగించి ప్రజలకు సౌకర్యార్థంగా చూడాల్సిన బాధ్యత మన మన మున్సిపల్ అధికారులది, అదేవిధంగా ప్రజాప్రతినిధులది కూడా ఉంది. అందుకోసం వారు తక్షణంగా వీటిపైన చర్యలు తీసుకోవాలా, ఆ గోడలు తొలగించే విధంగా చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం. వీటితో పాటు ప్రధానంగా ప్రజా ఆరోగ్యం ముఖ్యం. ఆ ప్రజా ఆరోగ్యం బాగుండాలంటే ప్రధానంగా పారిశుద్ధ్యం. పారిశుద్ధ్యం ఈ రోజు పూర్తిగా పడక వేసింది. ఎక్కడ చూసినా కూడా కుప్పతెప్పలుగా ఉంటా ఉంది. వాటి పట్ల ప్రధాన కారణం ఏమంటే ఇంకా కార్మికుల సంఖ్య లేదని. ఒక్కొక్క వార్డులో ఒక్కొక్క కార్మికుడు, ఆ ఒక్క కార్మికుడు వార్డు మొత్తం తిరిగి చేయాలంటే ఎంతవరకు చేయడానికి సాధ్యమవుతుంది? అది కూడా మేము కూడా గమనిస్తున్నాం. అందుకోసం కార్మికుల సంఖ్య పెంచండి. కార్మికుల సంఖ్య పెంచి ఎప్పుడైతే పారిశుద్ధ్యం మెరుగవుతుందో అప్పుడు ప్రజా ఆరోగ్యం బాగుంటుంది. ఆ దిశగా పాలకులు కానీ అదేవిధంగా అధికారులు కానీ ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఆ దిశగా పోతే ప్రజా ఆరోగ్యం బాగుంటుంది తప్ప లేకుంటే ప్రజల అనారోగ్యాలతో వాళ్ళు చావో చావో రేవో అనే పరిస్థితి అయిపోతుంది. అందుకోసం మున్సిపల్ అధికారులు కావచ్చు, అదేవిధంగా ప్రజాప్రతినిధులు కావచ్చు, వీటిపైన ప్రత్యేక దృష్టి పెట్టాలా. అదేవిధంగా పట్టణ వ్యాప్తంగా కూడా అనేక ప్రాంతాలలో కూడా రోడ్లు కాళ్ళు సక్రమంగా లేవు. పట్టణ శివారు ప్రాంతాల్లో కూడా అదే పరిస్థితి నెలకొల్పింది. పట్టణ వీటిపైన అనేక సార్లు మేము సర్వేలు, పాదయాత్రలు చేసి సంబంధించి డోర్ నంబర్తో సహా సహా నివేదికలు అధికారులు వారికి ఇవ్వడం జరిగింది. కానీ వాటిపైన అరకొరగా కొంతవరకు పరిష్కారమైనా కానీ ఇంకా అనేకంగా అలాగే మిగిలిపోయినాయి. కానీ ఇంతవరకు ఇంకా పరిష్కారం కానీ అనేక సమస్యలు ఉంటున్నాయి. వాటన్నిటిపైన సమగ్రంగా మేము ఇచ్చే అర్జీల ద్వారా ఆ సమస్య పరిష్కరించాలని చెప్పేసి కోరుతున్నాం. అదేవిధంగా మున్సిపాలిటీలో అనేకంగా పెద్ద మన గుంతకల్ మున్సిపాలిటీలో ఎటువంటి వనరులు లేవు బతకడానికి. ఏడా చిన్న చిన్న బంకులు వేసుకొని పెట్టుకుంటే అటువంటి బంకులను కూడా తొలగించాలని, ఎటువంటి అడ్డంగా లేవు, ఏం అడ్డంగా లేవు, ఏమి లేవు, అటువంటి చోటు కూడా తొలగించాలని చెప్పేసి మున్సిపల్ కమిషనర్ గారు పట్టుపట్టడము చాలా దాన్ని బాధాకరమైన విషయం. కానీ ప్రజల ప్రతిదీ ఏం లేదు. చిన్న చిన్న బంకులు ఉన్నాయి. అటువంటి బంకుల జోలు రాకోకున్నట్ల పెద్ద పెద్ద వాళ్ళు రోడ్లు ఆక్రమించుకొని బతుకుతున్నారు. రోడ్లు ఆక్రమించుకొని ఇప్పుడు మెయిన్ రోడ్లను చూస్తాం, ఎంతమంది రోడ్లు ఆక్రమించుకొని ఎక్కడ వరకు మెట్లు వచ్చినాయి, ఎక్కడ వాళ్ళు బండ్లు పెడతారు, ఏం కథ, అన్ని అధికారులకు కనిపించవా? మరి ఎందుకు వాటిపైన చర్యలు ఎందుకు తీసుకోరు?
పేద ప్రజలపైన మేము మీకు గుర్తొస్తుంటారని చెప్పేసి ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తున్నాం. వీటన్నిటిపైన మున్సిపల్ చైర్పర్సన్ గారు కూడా ప్రత్యేక శ్రద్ధ తీసుకొని ఈ మున్సిపాలిటీ బాగోగుల కోసం ఈ మున్సిపాలిటీ ప్రధాన పౌరురాలు మన చైర్పర్సన్ గారు వీటిపైన ప్రత్యేక శ్రద్ధ పెట్టేసి ముందు మన మున్సిపాలిటీ అభివృద్ధి కోసం, మున్సిపాలిటీలో ఒక మంచి పేరు తెచ్చుకోవడం కోసం వీళ్ళు ఏవైతే సమస్యలు ఉన్నాయో వాటన్ని పరిష్కారం చేసి ప్రజల్ని ఇబ్బంది పెట్టుకోకుండా ఉండే విధంగా చూడాలని చెప్పేసి మేము మున్సిపల్ చైర్పర్సన్ కోరుతున్నాం. ఈ విధంగా ఈ యొక్క కమిషనర్ గారి పైన కూడా చైర్పర్సన్ గారు ప్రత్యేకంగా ఒక సమగ్రమైన సర్వే చేయించే దానికి ముందుకు రావాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.